భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. స్వధర్మపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ది యుద్ధాచ్చేయా న్యత్ క్షత్రియస్య న విద్యతే. క్షత్రియుడుగా నీ స్వధర్మముననుసరించి ధర్మానుగుణమైన యుద్ధము చేయుట కంటెను మేలైనది మరి ఒకటి లేదని నీవు గ్రహింపవలెను. అందుచే నీవీ విషయమున సంశయింపనవసరము లేదు. స్వధర్మము రెండు రకములు. ముక్తిని పొందనంత వరకు మానవుడు తాను పొందినట్టి ప్రత్యేక దేహమునకు అనుగుణమైన ధర్మసూత్రములననుసరించి ముక్తిని పొందుట కొరకే విద్యుక్త ధర్మములను నిర్వర్తింపవలెను. ముక్తిని పొందిన పిమ్మట స్వధర్మము దేహాత్మ బుద్ధికి సంబంధించినది కాకుండా ఆధ్యాత్మికము కాగలదు. దేహాత్మ బుద్ధిని కలిగియున్నంత కాలము బ్రాహ్మణులకు మరియు క్షత్రియులకు ప్రత్యేకమైన స్వధర్మములు కలవు. ఈ స్వధర్మములు అనివార్యములు. వాస్తవమునకు స్వధర్మము భగవానునిచే నిర్ణయింపబడును. ఈ విషయము చతుర్థ అధ్యాయమునందు వివరింపబడును. దేహాత్మ బుద్ధితో చేయబడి స్వధర్మము వర్ణాశ్రమ ధర్మమనబడును. ఇది మానవుని ఆధ్యాత్మిక అవగాహనకు సోపానము వంటిది. వర్ణాశ్రమ ధర్మ నిర్వహణయందు మానవ నాగరికత ఆరంభమగును. ఉత్తమ ప్రమాణములను అనుసరించి ఏ రంగమునందైనను స్వధర్మమును నిర్వహించినచో అది మానవుని ఉత్తమ జన్మమునకు ఉద్ధరించును. వర్ణాశ్రమములకు సంబంధించిన నాలుగు వర్ణములలో సత్పరిపాలనకు సంబంధించిన రెండవ వర్ణమునకు క్షత్రియ వర్ణమని పేరు. క్షత్ అనగా హాని, హాని నుండి రక్షించువాడు కనుక క్షత్రియుడని పిలువబడును. త్రాయతే అనగా రక్షించును. సాధారణముగా అడవిలో క్రూర జంతువులను చంపుటకు క్షత్రియులకు శిక్షణ ఇవ్వబడును. క్షత్రియులు అడవికి వెళ్ళి ఒంటరిగా పులిని ముఖాముఖి ఎదిరించి ఖడ్గ సహాయముతో పోరాడును. ఆ పులి మరణించినచో దానికి రాజలాంఛనములతో దహనక్రియలు జరపబడును. ఇప్పటికీ రాజస్థాన్ రాష్ట్రము జైపూరు నందలి క్షత్రియ వంశరాజుల చేత ఈ విధానము అనుసరింపబడుచున్నది. కొన్నిమార్లు ధర్మము కొరకై హింసయనున్నది అవసరమగుచుండుట చేత క్షత్రియులను ఎదురించి చంపుటకు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును.
కనుకనే క్షత్రియులు నేరుగా సన్యాసాశ్రమమును గ్రహించుటకు ఉద్దేశింపబడలేదు. రాజకీయములందు అహింసయనున్నది ఒక తంత్రము కావచ్చునేమో, కానీ అది ఎన్నడునూ ఒక సిద్ధాంతము కాదు.